స్త్రీలలో అతిపెద్ద మూడవ క్యాన్సర్, జాగ్రత్త వహించాలి. అత్యధికంగా 30 నుండి 50 సంవత్సరాలు గల స్త్రీలలో ఈ యొక్క ప్రాబ్లం అనేది మనం ఎక్కువగా చూడగలం. Cervical cancer. అసలు ఆ సర్వైకల్ క్యాన్సర్ అనగా అర్థం ఏంటంటే, గర్భాశయంలో ఉన్న ఖాళీ భాగంలో కణాలు అనేవి ఎక్కువగా అవినీతి చెందుతాయి. అనగా సెల్స్ అనేవి ఎక్కువగా డివైడ్ అవ్వడం వల్ల క్యాన్సర్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. దీని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయని మనం చూసినట్లయితే కనుక, పీరియడ్స్ అయిన తర్వాత బ్లీడింగ్ అవ్వడం, మీనోపాస్ అయిన తర్వాత కూడా బ్లీడింగ్ అవ్వడం, సెక్స్ చేసేటప్పుడు సెక్స్ చేసిన తర్వాత కూడా ఓవర్గా బ్లీడింగ్ అవ్వడం, డిశ్చార్జ్ అవ్వడం, అలాగే ప్యాడ్స్ చేంజ్ చేసేటప్పుడు ఆ ఒక దుర్వాసన రావడం, నావి దిగువ భాగం పెయిన్ రావడం, అలాగే అలసటగా ఉండడం. ఈ యొక్క క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అని మనం చూసినట్లయితే హ్యూమన్ పాపిలోమా వైరస్, అలాగే ఎక్కువ మందితో లైంగిక సంబంధం కలిగి ఉండడం వల్ల, అలాగే హైజీన్ లేకపోవడం వల్ల, అలాగే history of sexual transmitted disease వల్ల ఈ యొక్క ప్రాబ్లం అనేది వస్తుంది. దీన్ని మనం ఏ విధంగా అధిగమించవచ్చు అని మనం చూసినట్లయితే కనుక, హైజీన్ ఉండడం వల్ల, అలాగే హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల 9 నుంచి 26 సంవత్సరాలు గల స్త్రీల్లో ఈ యొక్క వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. అలాగే ప్రతి 3-5 సంవత్సరాలలో ప్యాప్స్మీర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవడం ద్వారా దీన్ని మనం ఎర్లీగా డిటెక్ట్ చేసి ఒక క్యాన్సర్ అనేది మనం ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క లక్షణాలు అనేవి మీలో ఉంటే కనుక మీ యొక్క గైనకాలజిస్ట్ని సంప్రదించడం మంచిది. ఇటువంటి వీడియోస్ మీకు మరెన్నో కావాలనుకుంటే కనుక మా యొక్క ఛానల్ని మీ యొక్క బంధుమిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay active and stay healthy. ఆరోగ్యమే మహాభాగ్యం.